మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేసే జీవోను తక్షణమే ఉపసంహరించుకోవాలని ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్సార్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి డిమాండ్ చేశారు. ఆదివారం సాయంత్రం రాయదుర్గంలోని ఆయన క్యాంపు కార్యాలయంలో ఈ నెల 11న తలపెట్టిన ప్రజా ఉద్యమ భారీ ర్యాలీకి సంబంధించిన పోస్టర్లను పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణకు రాయదుర్గం నియోజకవర్గంలో అనూహ్య స్పందన లభిస్తోందని తెలిపారు. ప్రభుత్వం మెడలు వంచి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు ధారాదత్తం కాకుండా కాపాడుకుంటామని స్పష్టం చేశారు. ఈ నెల 12వ తేదీన రాయదుర్గం పట్టణంలో జరిగే భారీ ర్యాలీలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గొల్ల రామాంజనేయులు, మేకల శ్రీనివాసులు, రవీంద్రనాథ్ రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
జీవోను వెంటనే,
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే.
ప్రజా వైద్యం.
పీపీపీ ప్రాజెక్ట్ కింద కంప్లీట్గా దాన్ని జీవోని క్యాన్సిల్ చేసి ప్రైవేట్ ప్రభుత్వ ఆధీనంలోనే కాలేజీలు నడిపితే ఎంతోమందికి ప్రజలకి, సామాన్యమైన మధ్యతరగతి, మీడియం ప్రజలకి కూడా కాలేజ్ సీట్లు ఎక్కువ డాక్టర్గా చదివేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ప్రజలు కూడా మన్నిస్తున్నారు. మేము ఎక్కడ ప్రోగ్రాం పెట్టి కూడా ఈ కోటి సంతకాల సంతకం ప్రాజెక్ట్ పెట్టింటే మన రాయలో జరిగితే ఒక రోజులోనే 4000 మంది సంతకాలు చేయాలంటే ప్రజల్లో బాగా స్పందన వస్తుంది. దానికి ప్రభుత్వం యాంటీగా వస్తుంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 10 నెలల 4 రోజులు కూడా అప్పు చేసి దాంతోపాటు అమ్మట ఫీజు రీయింబర్స్మెంట్ 4008 కూడా అది కూడా ఇస్తలేదు. అమ్మట అరకొర అన్ని కూడా స్కీమ్ కూడా అది లేదు. ఆమె రైతు భరోసా కింద దాదాపు 2 సంవత్సరాలది 28,000 రూపాయలు చేస్తుంటే దాంట్లో కూడా 5,000 రూపాయలు మాత్రం ఇచ్చి దాన్ని కూడా రైతులు మోసం చేస్తున్నారు. ఇక్కడంతా విపరీతంగా పంట నష్టం జరిగింది. వర్షాలు వచ్చి వేరుశనగ పంట మొత్తం నాశనం అయిపోయింది. అదేవిధంగా వరి పంట నష్టమైంది. లాస్ట్ ఏప్రిల్లో లాస్ట్ ఇయర్ పంట వడగళ్ళ వాన పడి పంట నష్టపడితే దాన్ని కూడా ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి స్పందన లేదంటే ప్రజల గురించి, సంక్షేమం గురించి వాళ్ళకి ఆలోచన లేదు. వాళ్ళ దర్పాలు తప్ప అది ఉంది. అదేవిధంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్పాడు ఏమంటే సంపద సృష్టి, సంపద సృష్టి అంటే నాకు అర్థమైంది ఏమంటే అప్పులు చేసేదే సంపద సృష్టి అయిపోయింది కదా. అప్పులు చేసి సంపద సృష్టి, పథకాలు చేయకపోతే అది కూడా మిగిలిపోతుంది. కాబట్టి దాని విధంగా సంపద సృష్టి, సంపద సృష్టి అని ఆయన చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా బాగా వ్యతిరేకం వచ్చింది. ఇప్పుడు ప్రజలు ఇప్పుడు పంట నష్టం జరిగింది, వరి పంట జరిగింది. అదేవిధంగా ఇప్పుడు హాస్పిటల్ అని చూస్తున్నాం, ఎక్కడ ఏ హాస్పిటల్ కూడా సరైన వైద్యం లేదు. ఆమె రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకం కూడా అది కూడా స్టాప్ అయిపోయింది. అది కూడా చాలా దినాలు కూడా ఎక్కడ కూడా జరగడం లేదు. ఎగ్జాంపుల్ చెప్తాను, నాకే చిన్న ఒక స్టంట్ వేస్తే నేను 4 లక్షలు బిల్ చేసినంటే సామాన్యమైన బీదవాడికి ఎంత ఇబ్బంది ఉంటుంది. మీరు జనం ప్రజలు ఆలోచించాలా, ప్రభుత్వం ఆలోచించాలంటే మా మహానుభావుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆరోగ్యం ఎంతో మంది ప్రాణాలు పోకుండా కాపాడిన మహానేత ఎవరు? కాబట్టి ఆయన అడుగు జాడలోనే మన జగన్మోహన్ రెడ్డి గారు 17 మహిళా మెడికల్ కాలేజీలు చేసి దాని ద్వారా ప్రజలకి మంచి చేయాలని ఆయన ప్రయత్నం చేసింటే దాని కూటమి ప్రభుత్వాన్ని చేస్తాం కాబట్టి చాలా అన్యాయం కాబట్టి ఇదందరూ కూడా మనం ప్రజలు ముక్తకంఠంగా ఖండిస్తున్నారు, ఖండిస్తున్నాం మేమంతా. దానికోసమే రేపు 12 తారీఖు రాయదుర్గంలో ర్యాలీ జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా ప్రజలు కూడా భారీ సంఖ్యలో వచ్చి వాళ్ళకు కూటమి ప్రభుత్వం సరైన బుద్ధి చెప్పాలని మీరందరూ కూడా రావాలని కోరుకుంటున్నాము. అప్పుడు ముందు శాలరీ ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు శాలరీ సీఎం చెప్తా ఉండ్రి, ఏ 5వ తారీఖు శాలరీ లేదు, 3వ తారీఖు శాలరీ లేదు చెప్తా ఉండ్రి. ఇప్పుడు శాలరీ ఎప్పుడు ఇస్తారు చెప్పండి? 5వ తారీఖు శాలరీ లేదు. అది కూడా డిపార్ట్మెంట్ అయితే ఒకటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఒకటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఒక డిపార్ట్మెంట్ అయితే కూడా శాలరీ ఇచ్చే పొజిషన్లో ఉంది. 63 కోట్లు అప్పు చేసి ఆ శాలరీ కూడా ఇచ్చే చేత కాదు. వాళ్ళకేమో ఒక డిఏ ఇస్తామని చెప్పంటే అధికారులకి అయితే ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ ఆఫీస్ ఉద్యోగస్తులను కూడా అది కూడా ఇస్తలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు ముందు చెప్తా ఉండ్రి, జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇస్తే శ్రీలంక అయిపోతుందని చెప్తా ఉండ్రి. ఇప్పుడు వీళ్ళు చేసే పనుల కోసము ఏదో ఆఫ్రికాలో సూడాన్ మాదిరిగా ఎంత ఆ మాదిరిగా ఏదైనా ప్రయత్నం చేయాలంటే రాష్ట్రాన్ని మొత్తంగా చూస్తే అప్పుల ఊబిలో నిర్వహిస్తున్నారు. కాబట్టి నిన్ననే కొంతమంది మాట్లాడుతున్నారు ఏమంటే ఎమ్మెల్యేలకు ఎవరన్నా ఎలక్షన్ చేయాలంటే భయపడే పొజిషన్. ఎందుకంటే ఈ ప్రభుత్వం అప్పులు చెప్పే నెక్స్ట్ గవర్నమెంట్ ఏమిటి డెవలప్మెంట్ డెవలప్మెంట్ లేకపోతే భయపడదు. భయపడి ప్రభుత్వం అందరూ కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అప్పులు తక్కువ చేసుకొని ప్రజల క్షేమం కొరకు పాటుపడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పుడు చూసినా ఏం చెప్తున్నారు, సంపద సృష్టి, సంపద సృష్టి, యా సంపద సృష్టి ఎక్కడ పడతలేదు. కాబట్టి ప్రభుత్వం ఒకటి మేము కూడా అనుకుంటలేదు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిన తర్వాత ప్రజలు వ్యతిరేకత అంటే ఇప్పటికే వ్యతిరేకత చూస్తాను. ఒక టౌన్లో 4000 మంది ఉదయం సాధన చేసినట్టు కూడా మాకు అర్థం. కాబట్టి ప్రభుత్వానికి దినాలు దగ్గర పడుతూ ఉన్నాయి. కాబట్టి మనం అందరూ కూడా కార్యకర్తలు, వైఎస్ఆర్సీ కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జనాల్లో అవేర్నెస్ వచ్చే ముందు ఎలక్షన్లో అన్నింటిలో కూడా నా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వానికి మనం కూడా శాయశక్తులా కష్టపడుతున్న ఆశిస్తూ అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.